అందరికీ నమస్తే. నేను ఇప్పుడు మళ్ళీ మా పొలం దగ్గరికి వెళ్తున్నాను. నేను కొరియాలో ఇన్ని రోజులు చిన్న చిన్నగా కూరగాయలు పండించుకుంటాను కదా. నేను ఎక్కడ అయితే పాములు అయితే చూడలేదు. కానీ ఇప్పుడు చూడండి, రోడ్డు మీద ఓ పాముని కారు తొక్కించుకొని వెళ్ళిపోయింది. ఇలా ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దక్షిణ కొరియాలో నేను ఇలా కొరియా వాళ్ళ పొలం దగ్గరకు వచ్చి కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సిన కూరగాయలని ఆ విధంగా పండించుకుంటుంటాను. ఇప్పుడే కాదు, నేను ఇప్పటికి ఒక ఆరు సంవత్సరాల నుంచి ఆ విధంగా చేస్తున్నాను. ఇలా కొరియా వాళ్ళు ఏదో ఒక పంటలు పండిస్తుంటారు. వాళ్ళు ఏ విధంగా పంటలు పండిస్తారు, ఏం తింటారు, ఎలాంటివి తింటారు, వీళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు మనతో ఏ విధంగా ఉంటారు అనే విషయాలన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు తెల్లవారుతో టైము కరెక్ట్గా ఏడు గంటలు అవుతుంది. ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు కూడా అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, కొన్ని సీజన్స్లో ఇట్లా పాములు బయట వస్తుంటాయని. ఇలా ఈ పక్క గడ్డి ఉంటుంది కదా, ఈ గడ్డిలో ఉంటాయి. బట్ కొరియాలో అయితే పాములు అయితే ఎక్కువగా అయితే ఏమి ఉండవు. మన మాదిరిగా పెద్ద పెద్ద పాములు ఆ విధంగా అయితే ఉండవు. ఇలా చిన్న చిన్నవే కనపడుతుంటాయి. బట్ నాకైతే ఇంతవరకు కనపడలేదు. మా ఫ్రెండ్ కూడా మొన్న ఎప్పుడో చెప్పాడు, నేను కూడా ఒక పాము, చిన్న పాము చూశానని చెప్పి చెప్పాడు. అందుకోసమనే వీళ్ళు ఏమని చెప్తారంటే, నేను నా వీడియోస్లో ఫస్ట్లో వెళ్ళి కలిసి వస్తుంటాను కదా కొరియన్ని, అతను కూడా చెప్పాను నాకు. అతను కొండ ప్లేస్లో అతను చేసుకుంటున్నాడు. ఇట్లా కొండ వాలుగా ఉంటుంది కదా, దాంట్లో కూరగాయలు పండించుకుంటున్నాడు. అతను చెప్తుంటాడు పాములు ఉంటాయి, అందుకోసమే మనం కాళ్ళకి షూలు వేసుకోవాలని చెప్తుంటాడు. బట్ నేనైతే ఎప్పుడూ అయితే పాములు అయితే చూడలేదు. నేను లాస్ట్ ఇయర్ పొలం చేసినప్పుడు చాలా వరకు ల్యాండ్ మిగిలిపోయింది. అప్పుడైతే చాలామంది నాకు కామెంట్స్లో సజెస్ట్ చేశారనమాట, కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ఆ గడ్డిలో పాములు ఏమైనా ఉండొచ్చేమని. అప్పుడు కూడా నేను చాలా వరకు ఆ గడ్డిని చేత్తోనే తెంపి పక్కన మారేసేవాడిని. బట్ అక్కడ కూడా ఏం కనపడలేదు. బట్ పాములు ఉండడం చాలా తక్కువే, కానీ అక్కడక్కడ అయితే ఉంటాయి. ఇంకా నేను మా పొలం దగ్గరికి వచ్చేసాను. మా ఓనర్ వాయిస్ వినపడుతుంది నాకు. కారు అక్కడ నిలిపాడు. ఈరోజు కొద్దిగా లేట్గా వచ్చాను, నడుచుకొని వస్తున్నా కాబట్టి కొద్దిగా లేట్ అయింది. సైకిల్లో వచ్చానంటే త్వరగా వచ్చేస్తాను. ఈ కకాబో బైక్ ఎవరో చాలా రోజుల నుంచి ఇక్కడ నిలిపేసినారు. ఇంకా కంపెనీలో వచ్చి ఎత్తుకోవాల్సింది దీన్ని.
아, 내가 김치 나볼래.
అన్యాసియో
어, నమస్తే.
నమస్తే.
నమస్తే. 누나도 왔어.
మా ఓనరు నన్ను ఏదో అడిగాడు, ఈ ఆకు మీరు తింటారా అని. నేనే మాయిస్తా ఎస్,
그러니까
నేను రెగ్యులర్గా ఆకుని పెట్టుకుంటున్నాను కదా, దాని పేరు ఏదో చెప్తున్నాడు, దాన్ని తింటారా అని అడిగాడు. అవును తింటారని చెప్తున్నాను.
인도 사람들은 이게 입이 맞나 봐.
ఇక్కడ లోపల చూపిస్తున్నాడు అమ్మ వాళ్ళకి, ఇది వీళ్ళు తింటారు అని.
거기다 버리지 말고 갖다 버려.
아이씨!
ఇంకా వీళ్ళు తెల్లారుతూనే స్టార్ట్ చేసినారు.
설거지하고 있는데.
ఇది పోర్క్ ఏదో లెగ్ పార్ట్ అంటే ఏదో చాలా హెల్తీ తిను అని చెప్తున్నారు.
오빠도 잘못이야.
నాకు వద్దని చెప్పాను. ఇంకా పచ్చాకులు ఉన్నాయి, ఇంకా మిరపకాయలు కూడా పెట్టుకొని తింటున్నారు. నేను కాఫీ స్టిక్ తీసుకుంటాను ఒకటి, కాఫీ తాగుతాను. ఇక్కడ వీళ్ళ చెట్లో ఇక్కడ వెనకాల కాకర చెట్టు ఉంది కదా, దాంట్లో ఫోటో తీశాడు. వీటిని నువ్వు తింటావని అడుగుతున్నాడు. నేను తింటానని చెప్పి చెప్పాను. కాకరకాయలు బయట చూపిస్తాను. మా ఓనర్ చెప్పాడు కదా, ఆ కాక ఆ కాకర చెట్టులో కాయ ఇదే, ఇక్కడ ఉంటుంది చూడండి. ఫోటో తీసినాడు, అప్పుడే పెరుక్కుంటా పోతాను చూడండి. నేను ఇంతకుముందు వీడియోస్లో చాలా చూపిస్తూనే ఉన్నాను. ఇది చూడండి, రెండే రెండు మొలకలు పెట్టాడు, కుప్పలు కుప్పలుగా ఇడుగుతుంది. ఇది ఎక్కడుంది ఆ కాయ? ఇదిగోండి ఏడు వస్తున్నాయండి పిందులు, ఏడు వస్తుందా? దేన్నో ఫోటో తీసుకున్నాడు, అదేనేమో. ఇంకా ఏడో పిండి వస్తుంది. సో ఇంకా కాకరకాయలు వచ్చినా కూడా మనం కూడా రెండు మూడు కాయలు తెంపుకోపోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి ఎంత పెరుగుతుంది చూడండి, ఇష్టం వచ్చినట్టు ఎడుగుతుంది ఇది, అడ్డు అదుపు లేకుండా. పెట్టింది అయితే రెండే రెండు, ఏడో ఏడో మొక్క ఉంది, ఆడో మొక్క ఉంది. ఇంకా చూడండి ఏడో కాకరకాయ వస్తుంది. మార్కెట్లో కూడా కాకరకాయలు దొరుకుతాయి, కొద్దిగా రేట్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు ఎండాకాలము. ఇంకా ఈ కుకుంబర్ని అడిగి రెండు పెరకపోతాను, ఫ్రెష్గా ఉండేటివి ఏమన్నా. హనా హనా ఓకే వన్
없어, 없어.
ఇదిగో
이거 좋아, 이거? 이거 좋아?
మొల్లాయో
<laughs> 이거 스타일.
ఒక కుకుంబర్ కావాలని అడుగుతున్నా, ఇంటికి తీసుకెళ్దామని.
사이즈가 없는데? 이 사이즈? 오케이.
చూడండి బాగా మంచిది తీయించాడు, బాగా ఇలా పెట్టేసింటాడు దీన్ని. చూడండి ఇది బాగా అల్లుకునేస్తుంది మొత్తం అదే. ఈ కా కుకుంబర్ కానీ ఈ కాకరకాయ కాకర చెట్టు కానీ అన్నీ బాగా పెరుగుతాయి.
Speaking semi.
అడిగాను ఇప్పుడు ఓనర్ని, నిన్న వీడియోలో చూపించాను కదా ఈ చెట్టు ఆ కాయలదేనని.
어, 여기, 여기, 응.
అవును సేమ్ సేమ్ అని చెప్తున్నాడు, ఇదే చెట్టు అని చెప్తున్నాడు. అంటే బీరకాయలు ఏడు ఇంకోటి ఉందంట, ఇది మర్చిపోయినా, చూడలేదు గమనించలేదు. ఏడోటి పెరుగుతుంది. సేమ్ సేమ్ తొక్కచ్చి
오케이.
తొక్కచ్చి అంటే ఒకటేనని, సేమ్ సేమ్ అంట, ఇదే చెట్టు అంట బీరకాయల చెట్టు. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేసినారు ఈరోజు మొత్తం. గమ్జాటాంగ్ చోగియో గమ్జాటాంగ్
오케이. 어, pig.
Pig okay.
어, pig.
దీంట్లో పోర్క్ వేసిందిను, స్ప్రింగ్ ఆనియన్స్, గమ్జాటాంగ్ ఉర్లగడ్డ ఎర్రగడ్డ అన్నీ వేసి దాంట్లో మళ్ళీ కిమ్చి సూప్ వేసి మొత్తం ఉడికిస్తున్నారు.
감자탕.
గమ్జాటాంగ్ అంట, గమ్జా అంటే పొటాటోని. పక్కనే కెటిల్లో నీళ్ళు పెట్టుకున్నాను, ఇంకా గ్లాస్ కూడా ఒకటి తీసుకున్నాను.
내일 비, 비가 살짝 잡혔네. 오후에.
ఇంకా ఈ గ్లాసులోకి కాఫీ పొడి అయితే పోయేస్తున్నాను.
토요일날 살짝 오고, 일요일날 안 오고, 월요일날 오는 거야, 월요일날. 지방은 와도, 예.
낸다니까 구름을. 그러니까 못 올라오는 거예요, 구름이.
ఒక రెండు నిమిషాల్లో, రెండు నిమిషాలు కానీ ఒక నిమిషంలోనే అయిపోతుంది కాఫీ. ఇంకా లోపల కూర్చున్నాను, కొద్దిగా తెల్లవారితోనే కాఫీ తాగుతున్నాను.
왜 또? 예? 그러니까 어? 아니 그거 그 잘라서 뭐 쓰려고?
ఒక వంట చేస్తున్నారని చెప్పాను కదా, దానికి కావాల్సినటువంటి గంజాని ఇతన్ని వాష్ చేస్తున్నటువంటి. గంజా అంటే ఇంతకుముందు చెప్పాను కదా ఉర్లగడ్డ అని. ఇతనే మహేష్ బాబు లెక్కున్నాడు చూడండి టక్కర్ దొంగ సినిమాలో. ఇప్పుడు ఆ ఉర్లగడ్డను తీసుకుపోయి వాటిలో వేస్తాడు.
감자탕.
గంజాటాంగ్.
감자. 조선 감자. 코리아 감자.
ఇప్పుడే ఉర్లగడ్డలు కడిగిందను ఆ గిన్నెలోకి వేసాడు కదా, అవన్నీ కూడా ఫ్రెష్గా ఈ ఉర్లగడ్డల చెట్లను తీసి వాటిలో వేసుకొని ఉడికిస్తున్నారు. ఇంకా దాంట్లోకి
출연이.
ఇది కిమ్చి ఆకులు ఏవో అనుకుంటాను, కిమ్చి, ఓకే కిమ్చి ఆకులు పై ఇవి క్యాబేజీ, కిమ్చి క్యాబేజీ ఆకులు దాన్ని కూడా వేస్తున్నాడు.
김치, 우고지. 우고지.
దాంట్లో మళ్ళీ నీళ్ళు కొన్ని పోస్తున్నాడు. ఏవి తిన్నా కూడాను దాంట్లోకి మొత్తం ఏదో ఒక ఆకుకూర దాంట్లో పడి ఉడకాల్సిందే. అంతకుముందే స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయి, మళ్ళీ ఉల్లగడ్డలు వేసినాడు ఫ్రెష్ ఉల్లగడ్డలు. ఇంకా మీట్ కొద్దిగా వేసుకొని దానికి తగ్గట్టు ఏదో మసాలా కొద్దిగా ఉంటుంది వాళ్ళకి, దాన్ని వేసుకునేసి ఇలా పెద్ద గిన్నెలో ఉడికిస్తారు. ఇక్కడ ఇతను ఉంటే చాలు చూడండి, సేమ్ అలా ఉన్నాడు కదా డ్రెస్ స్టైల్ కూడా మహేష్ బాబు లెక్కే. ఇంకా పొలంలో ఇలా మొక్కలన్నీ ఎండ పెంచుకుంటూ ఉంటారు. ఇటు ఎత్తే ఎత్తే ఇక్కడ ట్రైలో ఉన్నవన్నీ కూడా నాటుకుంటూ ఉంటారు. అయిపోయిన తర్వాత ఒక పంట అయిపోయిన తర్వాత ఒకటి పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా మిరపకాయలు తెంపుతున్నాడు, ఫ్రెష్ మిరపకాయలు వాళ్ళ పొలంలోటివే. ఇగో ఇగో మేవుంగయ్యో మేవు ఓకే.
청양, 오케이. 매우, 겁나 매우. 청양고추.
ఇలా మిరపకాయల్లో రకరకాలు ఉంటాయి. కొచ్చు అంటే మిరపకాయ అని. ఇంకా ఆ మిరపకాయని కూడా ఇక్కడ ఫ్రెష్గా వాటర్ వస్తుంటాయి కదా, వాటిలో కడిగేసి అంట్లే ఎత్తకపోయి దాంట్లో వేస్తాడేమో. ఇంకా మిరపకాయల్ని తుంచేసి వేస్తున్నాడు అంతే చూడండి. ఇంకా మా ఓనరు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను, ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నీ కోయేసింది నేను. అక్కడ బండిలో పెట్టినాడు కదా, అవన్నీ నాటేసినాడు చూడండి ఇక్కడ పొడవునా. నేను ఇంకా కాఫీ తాగుతూనే ఉన్నాను. మా ఓనర్ అక్కడ వేరే అవతో మాటలు పెట్టింది, అక్కడ లెటూస్ ఆకుని ఇచ్చాడు. ఆమె చూడండి ఎన్ని ఎత్తుకొస్తుందో భుజాన్ని వేసుకొని. ఇంకా నీళ్లు పెట్టేశాడు ఇక్కడ ఈ శనగ చెట్లకి. ఈ శనగ చెట్లు చూడండి ఒకటి ఎంతెంత పెరిగినాయో. నేను చూడండి ఎన్ని వరకు వస్తున్నారు ఆకులు.
좋아, 그렇지?
아, 근데 자기가 하는 거하고 남이 하는
ఒక గిన్నె నిండా పెరుక్కున్నారు. ఇంకా ఈ చెట్లు అయిపోయినాయి వీటి పని, అందుకోసం అని చెప్పి కింద కట్ చేస్తున్నాడు మొత్తము. అందుకే నిన్న ఆ టక్కరదంగా నాకు ఇలాంటివి కూడా రెండు ఇచ్చాడు తిను అని చెప్పి. ఎన్ని ఆకులు ఉన్నాయి చూడండి, రకరకాల ఆకులు ఉన్నాయి ఇక్కడ. నిన్న ఇక్కడ అతను తెల్లగడ్డలు పెరుగుతున్నాడు కదా, మొత్తం క్లీన్ చేసుకున్నాడు. వేరే ఏదైనా పంట పెడతాడు. నిన్న చూపించాను కదా, దీంట్లో సగం అయితే నాటేసినాడు ఓనరు, సగం ఉన్నాయి అంతే, అన్నీ కొన్ని పక్కన వేసినాడు ఎందుకో. ఇంకా సగం నాటేస్తాడు ఇట్లా పక్కన పాస్ చేసి పెట్టుకున్నాడు. నేను నీళ్ళు ఎన్ని పట్టినానో చూడండి మా పొలానికి, అయినా కూడా మొత్తం ఆరిపోయింది. ఎండ అయితే సుమారుగా కొడుతుంది కాబట్టి నీళ్ళు కొన్ని ఎక్కువగానే పట్టుకొని పోవాలా వెళ్ళేటప్పుడు. బట్ రేపు మొన్న నుండి వర్షం చూపిస్తుంది. ఇంకా పొలంలో స్టార్ట్ చేశాడు పని. చూడండి ఎంత స్టైలిష్గా ఉన్నాడో, తలకి ఆ టోపీ పెట్టి ఆ డ్రెస్ స్టైల్ కానీ భలే ఉంటాడు. చాలా బాగా యాక్టివ్గా ఉంటాడు, బాగా మాట్లాడిస్తాడు కూడాను. గెన్సిగడ్డలు మొలకలు తీసుకొచ్చినట్టున్నారు చూడండి, ఒక గడ్డకి ఏ విధంగా మోసొచ్చాయో. ఇంకా వీటిని తీసేసి ఇక్కడ పెట్టేసి అడిగి ఉన్నాడు. ఇవన్నీ మొలకలు కొనుక్కొచ్చినట్టున్నారు బయట, లేకపోతే ఎక్కడైనా వేరే పొలంలో ఉంటే తెచ్చినారేమో తెలియదు. చూడండి గడ్డ ఎంత లావైంది ఇది, దీంట్లో మొలకైతే లేదు. ఒక దానికి ఒక మూడు నాలుగు దాకా వచ్చినాయి. వీటిని కట్ చేసి ఇటు వరకు పెట్టేసినామంటే అవి మళ్ళీ పెరిగిపోతాయి. అంతా క్లీన్ చేస్తున్నాడు ఇక్కడ. ఎంత ఏం చేసుకొని తిన్నా కూడా వాళ్ళ పొలంలో ఏదో ఒక పని చేసుకొని ఏదో ఒకటి నాటుకొని ఉన్నవి తీసుకొని మళ్ళీ ఇంటికైతే వెళ్తూ ఉంటారు. మా ఓనర్ పొలంలో అప్పుడే ఈ కర్బూజకాయలు పిందులు వచ్చేసాయి చూడండి. మా ఓనరు వచ్చాడు మళ్ళీ. అక్కడంతా అవి మొన్న కట్ చేశాడు కదా స్ప్రింగ్ ఆనియన్స్, వాటిని మళ్ళీ ఆ కింద మొదలన్నీ నాటేస్తున్నాడు. నేను అప్పుడే పాము చూపించాను కదా, అది చూసినప్పుడు ఒకసారి భయం అవుతుంది. వీళ్ళ కాళ్ళకి ఇలా షూలు వేసుకుంటే, వీళ్ళు ఎందుకు వేసుకుంటారంటే కింద మన్ను మెత్తుకోకూడదని వేసుకుంటారు, కానీ ప్రొటెక్షన్ కోసం కూడా వేసుకుంటారు. బట్ నేనైతే ఈ విధంగా చెప్పులు వేసుకొని వస్తున్నాను. యాక్చువల్గా నేను కూడా కొనుక్కుందాం అనుకున్నా, కానీ చూడాలా కొనుక్కుంటాను, ఇంతవరకు ఎప్పుడు కొనుక్కోలేదు. చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నాటుకుంటూ పోతున్నాడు. వీటిని ఆరబెట్టి నాటుతున్నారు. కొద్ది రోజులు ఆరిన తర్వాత మళ్ళీ నాటుతున్నారు. దాంట్లో ఉన్నటువంటి మహత్యం ఏమో తెలియదు. మామూలుగా అయితే మనము పైన కట్ చేసుకుంటే మళ్ళీ మోసలు వస్తాయి కదా అనుకోవచ్చు, కానీ వీళ్ళు వాటిని పెరికేసి పైన వాటిని కట్ చేసి ఆ ఆకులు పైన తినేసి మళ్ళీ వీటిని ఆరబెట్టి మళ్ళీ మళ్ళీ ఈ విధంగా నాటుతున్నాడు. ఇంకా ఇలా నాటినటివి కొద్ది రోజులకి మళ్ళీ ఇలా మోసలు వస్తాయి, పైకి కొత్త మోసలు వస్తాయి. మళ్ళీ వాటిని కట్ చేసుకొని తింటారు. ఏదో వీటి గురించి చెప్తున్నాడు. ఇలా చూడండి లొత్త అయిపోయినాయి లోపల, వీటిని పెట్టకూడదంట, వేస్ట్ ఇది. ఇది కూడా ఆ విధంగానే మెత్తగా ఉంది, అవి వద్దు అని చెప్పి పడేస్తున్నాడు.
ఇవి ఇది కూడా మెత్తగా ఉంది, పనికిరాదు. ఇదైతే గట్టిగా ఉంది, ఇది గట్టిగా ఉంది.
오케이, 오케이. 오케이.
Yeah, ఇది కూడా గట్టిగా ఉంది. వాటినే పెట్టాలంట.
오케이.
So ఆ విధంగా అతను చెక్ చేసి మళ్ళీ పెడుతున్నాడు.
No.
No, చూడండి మెత్తగా అయిపోయింది, వద్దనేస్తున్నాడు. ఓకే,
No.
No. ఇటు పైన వచ్చే ఆకుల్ని కొరియాలో చాలా ఎక్కువగా తింటారు. వీటిలో బాగా విటమిన్స్ ఉంటాయని చెప్పి చెప్తున్నాడు అతను. మనం కూడా ఉల్లికోగల్ని బాగా తింటాం కదా, సేమ్ అదే విధంగా అనుకోండి. బట్ వాటిలో ఇవి రకరకాలుగా ఉంటాయి. ఇది ఒక రకమా. ఇంకా అక్కడ ఒకటి ఉంది చూసారా, అది ట్రెడిషనల్ పా అంట వాళ్ళది. వీటి పైన మళ్ళీ ఏదో వాకింగ్ స్ప్రింగ్ ఆనియన్స్ మాదిరిగా ఉంటాయి పైన. ఎవరో కామెంట్స్లో నాకు ఇంతకుముందు ఏదో చెప్పారు వాకింగ్ స్ప్రింగ్ ఆనియన్స్ అన్నట్టుగా. అక్కడ కనబడుతుంది చూడండి. ఇది కూడా నాకు ఇచ్చాడు మా ఓనరు, ఫైవ్ తెంపి నేను వాటిని ఇక్కడ నాటాను. అవి అయితే బతుకునేసాయి చూడండి. నాలుగు పెట్టాను, మూడు బతుకునేసాయి. బట్ ఇది చూడండి, ఇది పక్కకు వచ్చేసింది, అయినా కూడా ఇది బతికే ఉంది. దీన్ని మళ్ళీ ఇక్కడ నాటుతాను ఎక్కడన్నా. ఇంకా ఇతను ఇక్కడ గొగుమా, గెన్సిగడ్డల్ని గొగుమా అంటారు.
고구마진 안 컸어. 고구마? 이야, 고구마도.
మొత్తం ల్యాండ్ రెడీ చేసి ఇంకా వీటిని నాటేస్తున్నాడు.
아, 힘들어.
చాలా పెద్ద పెద్ద పెడుతున్నాడు ఒక చోట. నేను మార్కెట్లో ఈ పక్కకు రావాలంట.
No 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 no, 앞으로, 앞으로, 앞으로.
నేను కూడా లాస్ట్ ఇయర్ గెన్సిగడ్డలు పెట్టాను, కానీ పంట అయితే చాలా తక్కువ వచ్చింది. వీటిలో దీన్ని పా అంటారు యాక్చువల్గా, దీన్ని పా అని. యాంగ్ పా అంటే దీని కింద వచ్చే గడ్డ, ఎర్రగడ్డలు. సో మార్కెట్లో అయితే ఇలాంటివి దండిగా దొరుకుతాయి. ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి. ఇలా పెద్ద పొడవుగానే పెట్టేసి ఉంటారు, ఇంత పొడవు కవర్లో పెట్టేసి ఉంటారు. చాలామంది వీటిని తీసుకెళ్తుంటారు. వీటిని ఎవరైనా కానీ ఇక్కడ కొరియాలో తింటున్నారంటే మేజర్గా దీన్ని అయితే ఎక్కువగా తింటారు. ప్యాన్ కేక్లో కానీ, బాయిల్ చేసుకొని కానీ, ఏదైనా సూపుల్లో కానీ ఖచ్చితంగా దీన్ని వేసుకొని అయితే తింటారు. ఇంకా లోపల ఎంత ఎరువు వేసాడు చూడండి, నల్లగా కనబడుతుంది.
오케이, 물.
ముల్ నీళ్ళు పట్టాలంట, పోతాన్నాడు మా స్టార్. రెండు నిమిషాలు అన్ని పనులు చేస్తాడు, చక్క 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 అని వచ్చినాడంటే. చగో ఇగో ఇస్తాయో.
오, 오케이, 오케이, 오케이. 오, good. 야, 나보다 낫네. 아니야, 나보다 머리가 좋아.
అవి కొన్ని మొలకలు మర్చిపోయాడు.
나보다 머리가 좋아.
నేను కూడా మా ఓనర్కి కొద్దిగా హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవేం మనకేం పెద్ద పనులేం కాదు, ఇలాంటి పనులు ఎన్నో చేసినాము చిన్నప్పుడు. మనము సేద్యం చేస్తాను ఇప్పుడు. ఇలా గట్టిగా ఉన్నదాన్ని తీసి జస్ట్ ఊరికి అట్లా నాటడం అంతే. ఏమంటే అది ముందర ఇక్కడ బాగా గట్టిగా ఉందో లేదో చూసుకొని ఇలా నాటాలా. అతను చాలా దగ్గర దగ్గరగా నాటుతున్నాడు. చూడండి కొన్ని ఎంతెంతలా ఉన్నాయో. వీటిని ఫస్ట్లో అతను తెంపుతున్నప్పుడు వీటికి ఈ వేరు దగ్గర పురుగు ఉన్నింది కదా, ఆ పురుగు మొత్తము చనిపోయింటుంది ఇలా ఎండబెట్టడం వల్ల. నేను ఏమైనా కొద్ది దూరంగా నాటుతున్నాను, సరిపోతుందండి. అతను మాదిరిగా నాటుతున్నాను. నా దగ్గరికి పెట్టచ్చు, పెట్టాలనుకున్నా. ఇక్కడ ఇంకోటి పెడతాను. నేను మా ఓనర్కి కొద్దిగా హెల్ప్ చేస్తాను. ఇలా ఏదన్నా వరిలు వరి పొలంలో నాట్లు వేస్తాం కదా, ఆ విధంగా చూడండి. ఇది లొత్త అయిపోయింది, దాన్ని పడేయాల.
나는 어머니, my, my mother.
జిబి జిబే ఓకే.
음.
మా ఓనర్కి అయితే సుమారుగా నాటిస్తున్నాను. చూద్దాం, టైం ఉంది కొద్దిగా. టైం ఇంకా ఇప్పుడు ఏడు పదహైదు అలా అవుతుంది తెల్లవారి. ఇంకా కొన్ని ఉన్నాయి, కొద్దిగా టైం స్పెండ్ చేస్తే మొత్తం పెట్టేయచ్చు. చూడండి పక్కంగా ఉంది ఇలా. మా మహేష్ బాబుకి అయితే ఇక్కడ ఇంకొక చోట పొలం ఉందని చెప్తుంటాడు కదా, రెండు చోట్ల ప్లేస్ ఉంది. ఇక్కడ ఉంది, ఇంతకుముందు గెన్సికాయలు నాటాడు కదా అక్కడ ఉంది. ఇంకా ఇక్కడ ఈ వేరుకి బొక్కబడింది చూడండి, చూపిస్తాను. ఇక్కడ కనపడ కనపడుతుందా? ఇక్కడ లోపల బొక్కబడింది, అది పురుగు తిండేది అనమాట అది. కాబట్టి వాళ్ళు ఇది తీసేటప్పుడు మా ఓనర్ ఇంతకుముందు వీడియోలో చూపించాడు, ఇంతకుముందు సార్ చూపించాడు, అదేం కాదు మనం పైది కట్ చేసుకొని తినేస్తాం కదా, మళ్ళీ వీటిని నాటేస్తాము అన్నట్టుగా ఆ రోజు చెప్పాడు. అప్పుడు నాకు అర్థం అవ్వలేదు, కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకు దీని యొక్క ఏం ప్రాబ్లం కాదని చెప్పాడంటే ఇదే అనమాట విషయము. మళ్ళీ కొద్ది రోజులు ఎండబెట్టేసి మళ్ళీ దీన్ని ఈ విధంగా నాటేస్తారు. ఇంకా ఈ బండిలో చాలా ఉన్నాయి, తీసుకెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి తీసుకొచ్చాను కదా, కానీ మా ఓనర్ దీన్ని ఇక్కడికి లాక్కొచ్చేసాడు. నాకు ఇప్పుడు అర్థమైందనమాట ఈ ఒక్క చక్రము బండి అనేది ఎంత వాల్యూనో. అంటే ఇలాంటి చోటకు కూడా వీళ్ళు వాటిని మళ్ళీ పోయి రాకుండా ఇలా తెచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. ఇంతకుముందు మొన్న వీడియోలో చూపించేట్టున్నాను, అక్కడ తాత రెండు చక్రాల బండిలో చెత్త మొత్తం ఎత్తకపోయి ఆ పక్క పడేస్తున్నాడు. సో దేనికి కావాల్సినటువంటి వస్తువుని, పనిముట్టిని, అదేవిధంగా ఇలాంటి వస్తువు బండ్లోని వాళ్ళు చేసి పెట్టుకుంటారు, అంటే తీసుకెత్తుకుని పెట్టుకుంటారు. పెట్టేశాను, మా ఓనర్కి కొద్దిగా హెల్ప్ చేశాను. చూడండి ఇలా పొడవునా నాటుకుంటూ వచ్చామా, పోయినవన్నీ పక్కనే వేసినామా. ఇంక మళ్ళీ ఇంకొక పాతి తీస్తున్నాడు. వీటిపైన మన్ను పడిపోతుంది కాబట్టి మళ్ళీ నీళ్ళు పట్టేస్తాడు.
ఈరోజు నేనేమి ఆకులేం తీసుకోవడం లేదు. ఇక్కడ మా పొలంలో పనిచేసే యాక్టివ్ పర్సన్ ఉన్నాడు కదా, అతనికి చెప్పాను పైప్ ఇక్కడే పెట్టు, నేను మళ్ళీ నీళ్ళు మా చెట్లకు పట్టుకోవాలని చెప్పాను. పైప్ నాది ఇక్కడే పెట్టాడు. నేను ఇప్పుడు పైపు తీసుకొని, ఎందుకు ఇంత తక్కువ వస్తుంది ఇది ఇక్కడికి, అక్కడెక్కడో ఇంకా పైపు ఎక్కువగా అన్నట్టుంది, దాన్ని లాక్కోవాలి మొత్తం. ఆడుంది మొత్తం అంతా. ఇంకా నీళ్ళు ఆన్ చేసుకున్నాను, చెట్లకు పట్టేసి నేను ఇంటికి మళ్ళీ బయలుదేరుతాను ఇప్పుడు. బాయ్ బాయ్.
안 돼. No bye bye.
హక్యో హక్యో
아, 학교, come on. 학교, come on.
<laughs> నాకు ఓకే. నెల్గాయో నెయిల్ నో Sunday Sunday Sunday
내일 조개, 조개 잡으러 간다니까.
Sunday
Mother, son.
okay okay bye bye.
바이바이.
Owner మళ్ళీ ఇంకొక వరుస నాటుకుంటున్నాడు. నాకు టైం లేదు, టైం ఎనిమిది పైన అవుతుంది, నేను మళ్ళీ బయలుదేరాలా. Thank you
Thank you.
జీబే.
막걸리.
No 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 <laughs> no no okay bye bye, see you tomorrow.
No. 소주. Bye bye. See Monday.
Sunday అన్యో Sunday Monday okay
See Monday. See Monday. See, see you tomorrow. 내일 no.
nail no okay.
내일 no.